హాయ్ అండి, మీరు చూస్తున్నారు Railway digital Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా రాయనపాడు రైల్వే స్టేషన్లో రైల్వే పట్టాల మీదకి వర్షం నీళ్ళు భారీగా వచ్చి చేరడంతో, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కేసముద్రం సమీపంలో రైలు పట్టాల క్రింద కంకర కొట్టుకుపోవడం, ఈ కారణాల వల్ల ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సెప్టెంబర్ 2వ తేదీన పలు రైళ్లను అయితే రద్దు చేయడం జరిగింది. 20833 Visakhapatnam Secunderabad, 20834 Secunderabad Visakhapatnam white colour Vande Bharat ఎక్స్ప్రెస్ని September 2న రద్దు చేయడం జరిగింది. 20707 Secunderabad Visakhapatnam, 20708 Visakhapatnam Secunderabad saffron colour Vande భారత్ను కూడా సెప్టెంబర్ 2న రద్దు చేయడం జరిగింది. 22859 పూరి ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ సూపర్ ఫాస్ట్ను కూడా సెప్టెంబర్ 2న రద్దు చేయడం జరిగింది. 12739 విశాఖపట్నం సికింద్రాబాద్ గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ని సెప్టెంబర్ 2న రద్దు చేయడం జరిగింది. 12740 సికింద్రాబాద్ విశాఖపట్నం గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ని సెప్టెంబర్ 2, సెప్టెంబర్ 3 కూడా రద్దు చేయడం జరిగింది. 12841 ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ షాలిమార్ ఏదైతే 12841 Shalimar MGR Chennai Central Coromandel, 12842 MGR Chennai Central Shalimar Coromandel Express కూడా సెప్టెంబర్ 2న అయితే రద్దు చేయడం జరిగింది. 22642 షాలిమార్ తిరువనంతపురం సెంట్రల్ సూపర్ ఫాస్ట్ను కూడా సెప్టెంబర్ 2 రద్దు చేయడం జరిగింది. 12867 హౌరా పుదుచ్చేరి సూపర్ ఫాస్ట్ కూడా సెప్టెంబర్ 2న రద్దు చేయడం జరిగింది. 12703 హౌరా సికింద్రాబాద్ ఫలక్నుమా ఎక్స్ప్రెస్ కూడా సెప్టెంబర్ 3, సెప్టెంబర్ 4 కూడా రద్దు చేయడం జరిగింది. 12863 Howrah SMVT Bengaluru super fast కూడా సెప్టెంబర్ 2న క్యాన్సిల్ చేయడం జరిగింది. 12835 Hatia SMVT Bengaluru super fast కూడా సెప్టెంబర్ 2న రద్దు చేయడం జరిగింది. 12805 విశాఖపట్నం లింగంపల్లి జన్మభూమి సూపర్ ఫాస్ట్ను కూడా సెప్టెంబర్ 2న రద్దు చేయడం జరిగింది. 22869 Visakhapatnam MGR Chennai Central weekly super ఫాస్ట్ను కూడా సెప్టెంబర్ 2న రద్దు చేయడం జరిగింది. 22707 విశాఖపట్నం తిరుపతి డబుల్ డెక్కర్ ఎక్స్ప్రెస్ను కూడా సెప్టెంబర్ 2న రద్దు చేయడం జరిగింది. 12718 రత్నాచల్, అదే విజయవాడ నుంచి విశాఖపట్నం, అదేవిధంగా 12717 రత్నాచల్ విశాఖపట్నం విజయవాడ, ఈ రెండు రైళ్లను కూడా సెప్టెంబర్ 2, సెప్టెంబర్ 3 కూడా రద్దు చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే 18463 Bhubaneswar KSR Bengaluru Prashanti express September 2న రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా సెప్టెంబర్ 4న కేఎస్ఆర్ బెంగళూరు భువనేశ్వర్ ప్రశాంతి ఎక్స్ప్రెస్ రద్దు చేయడం జరిగింది. 11020 Bhubaneswar CSMT కోనార్క్ ఎక్స్ప్రెస్ అయితే సెప్టెంబర్ 2 రద్దు చేయడం జరిగింది. 17488 విశాఖపట్నం కడప తిరుమల ఎక్స్ప్రెస్ని సెప్టెంబర్ 2 రద్దు చేయడం జరిగింది. 18045 ఈస్ట్ కోస్ట్ ఏదైతే షాలిమార్ హైదరాబాద్ ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ ఉందో ఆ ట్రైన్ కూడా సెప్టెంబర్ 2 రద్దు చేయడం జరిగింది. 17240 విశాఖపట్నం గుంటూరు సింహాద్రి ఎక్స్ప్రెస్ని సెప్టెంబర్ 3 నుంచి సెప్టెంబర్ 6వ తేదీ వరకు రద్దు చేయడం జరిగింది. 12739 గుంటూరు విశాఖపట్నం సింహాద్రి ఎక్స్ప్రెస్ను కూడా అదేవిధంగా రద్దు చేయడం జరిగింది. 17244 రాయగడ గుంటూరు, అదేవిధంగా 17243 గుంటూరు రాయగడ ఈ రెండు రైళ్లను కూడా సెప్టెంబర్ 7 వరకు రద్దు చేయడం జరిగింది. 17015 భువనేశ్వర్ సికింద్రాబాద్ విశాఖ ఎక్స్ప్రెస్ని సెప్టెంబర్ 2 రద్దు చేయడం జరిగింది. 17479 పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ను కూడా సెప్టెంబర్ 2న రద్దు చేయడం జరిగింది. 22818 Mysore Howrah weekly super fast కూడా సెప్టెంబర్ 2 రద్దు చేయడం జరిగింది. 1278 హైదరాబాద్ విశాఖపట్నం గోదావరి, 12727 విశాఖపట్నం హైదరాబాద్ గోదావరి సూపర్ ఫాస్ట్ను కూడా సెప్టెంబర్ 2 రద్దు చేయడం జరిగింది. 18520 LTT Visakhapatnam ఎక్స్ప్రెస్ను కూడా సెప్టెంబర్ 4న రద్దు చేయడం జరిగింది. 17206 కాకినాడ పోర్ట్ సాయినగర్ షిరిడి సెప్టెంబర్ 2 రద్దు చేయడం జరిగింది. 08583 విశాఖపట్నం తిరుపతి స్పెషల్ ఎక్స్ప్రెస్ను కూడా సెప్టెంబర్ 2వ తేదీన రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా 12839 Howrah MGR Chennai central super fast మెయిల్ను కూడా సెప్టెంబర్ 2 రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా 18189 టాటానగర్ ఎర్నాకుళం సూపర్ ఫాస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రైన్ కూడా సెప్టెంబర్ 2 రద్దు చేయడం జరిగింది. ఈ విధంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తిరిగే పలు రైళ్లను భారీ వర్షాల కారణంగా రాయనపాడు రైల్వే స్టేషన్లో భారీగా వర్షం నీళ్ళు రైల్వే పట్టాల మీద నిలిచిపోవడం పలు కారణాలతో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తిరిగే కొన్ని రైళ్లను, ప్రముఖ రైళ్లను కూడా రద్దు చేయడం జరిగింది.